అందరికీ నమస్కారం నేను మీ కిరాకార్పిణి ఈరోజు ఆర్కే రోజా మాజీ శాసనసభ్యురాలు నగిరి ఆవిడ తిరుమల గోవుల యొక్క విషయంలో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ ముందు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది ఆ వ్యాఖ్యలు ఏంటి అనేది ఒకసారి నేను వెనక ప్లే అవుతుంది చూడండి ఇదే మీ చిత్తశుద్ధి ప్రజలందరూ గమనిస్తున్నారు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడికి తెలుసు పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి ఇక్కడ ఆర్కే రోజా ఏమంటుందంటే కలియుగ దైవం వెంకటేశ్వర పెట్టుకుంటే ఏమవుతాది అనేది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా రుచి చూశాడు అంటుంది అంటే ఆర్కే రోజా చిత్తశుద్ధి కాదు మంద బుద్ధి ఉండబట్టి నీకు అర్థం కావట్లేదు కానీ కలియుగదయం వెంకటేశ్వరతో పెట్టుకున్నారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు ఉంటే మధ్యలో ఐదు ఎగిరిపోయినాయి పదకొండు నిలబడ్డాయి ఆ పదకొండు కూడా వెంకటేశ్వర యొక్క నామాలు ఇచ్చాడు గుర్తు పెట్టుకోండి ఇలాంటి ఎప్పుడు తప్పు చేయొద్దని ప్రతిపక్ష హోదా పోయింది ఈరోజు అసెంబ్లీలోకి కూడా రాకుండా యలహంకా ప్యాలెస్లో దాక్కునే నీచ స్థాయికి కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిలబడిపోయాడు బయట దాక్కుంటున్నాడు ఇంకొక విషయం చెప్తున్నాను రోజా నలభై ఐదు వేల నాలుగు ఓట్లతో నువ్వు డిజాస్టర్గా గాలి భాను ప్రకాష్ నాయుడు గారి మీద ఓడిపోవడం జరిగింది ఎంత నీచమైన మనసు మనసుని అంటే ఇద్దరు పిల్లలు నీకున్నారు వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ప్రజలందరూ గమనిస్తున్నారు అంటున్నావు గమనించేది ఇలాంటి విషయాలు ఒక ఆడ మనిషిగా అయ్యుండి ఒక బిడ్డకి ఒక అగ్ని ప్రమాదంలో చిక్కుకుంటే ఎంతో ఇబ్బందులు పడితే చివరిగా ఆ బిడ్డ ఆ వెంకటేశ్వరి ఆశీస్సులతో బయటపడ్డాడు ఆరోగ్యంగా ఉన్నాడు ఆ తల్లి పవన్ కళ్యాణ్ గారి సత్యమని కూడా బిడ్డకి నయమైతే నేను వెంకటేశ్వరి సన్నిధిలోకి వచ్చి నేను డబ్బులు డొనేట్ చేసి అన్నదానం చేస్తాను తలనీలాలు ఇస్తాను చెప్పడం జరిగింది వెంటనే ఆవిడ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి పదిహేను లక్షల రూపాయలు కూడా ఇచ్చి అన్నదానంలో వాళ్లే పాల్గొని తలనీలాల సాక్షిగా ఆ దేవుని ఆశీర్వాదాలతో కూడా అన్నదాన ప్రసాదాన్ని వడ్డిస్తూ ఉన్నారు స్వామిని ప్రేమించడం అంటే ఇది కదా సనాతన ధర్మాన్ని నిలబెట్టడం అంటే ఇది కదా జగన్మోహన్ రెడ్డి లాగా ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్ లో అక్షంతలు వేస్తే తల మీద తీసుకుంటారు ఎదురిచ్చడం అదే విధంగా తీర్థం ఇస్తే ఇట్ని నుంచి ఎలా తీసుకుని ఎలా వెనక్కి అక్షంతలు గాని తీర్థానికి కానీ తలక తగలకుండా యూపు మీద వేసుకోవడం అనేది ప్రజలు ఆ రోజుల్లో కూడా చాలా ఆశ్చర్యానికి లోనైనారు నువ్వు ఆ రోజుల్లో కూడా చాలా చాలా నిజంగా మాట్లాడినావు పవన్ కళ్యాణ్ నిలబడ్డ రెండు చోట్లు ఓడిపాడు అన్నావు ఈరోజు సెంటర్ పర్సెంట్తో ఇరవై ఒకటి రెండు పూర్తిగా నిలబడి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీలాంటి వాళ్ళకైనా సరైనటువంటి సమాధానం చెప్పాడు మీరు లడ్డూల కల్తీ చేస్తే దానికి ఉన్న రుచి శుభ్రత నాణ్యత రంగు క్వాలిటీ క్వాంటిటీ అన్ని విషయాల్లో కూడా మీరు దాన్ని చాలా తక్కువ చేసి భక్తులకి అందజేస్తే దానికి సంబంధించినటువంటి దీక్ష కూడా ఆయనే మెట్లు కడిగి వాళ్ళు చేసిన చెడ్డ పని వల్ల ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకూడదని చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన బిడ్డ బయటకు వచ్చి సంతోషంగా నవ్వుతూ నిలబడ్డాడు అంటే దానికి కారణం కేవలం వెంకటేశ్వరుని మీద ఆయనకున్నటువంటి అపారమైన భక్తి ఆ రోజుల్లో నువ్వు ఏ విధంగా టూరిజం మినిస్టర్గా పనిచేస్తూ రోజుకి నాలుగు వేల టికెట్లు టూరిజం పేరు మీద తీసుకొని టూర్స్ అండ్ ట్రావెల్స్ కావచ్చు మిగతా అన్ని చోట్ల దగ్గర కూడా ఈ మూడు వందల రూపాయల టికెట్లని మూడు వేల మూడు వందలు చేసి మూడు వందలు మాత్రమే టీటీడీకి ఇచ్చి మిగతా మూడు వేల రూపాయలని రోజుకి నాలుగు వేల ఇంటూ మూడు వేలు ఈక్వల్ టు కోట్ల రూపాయలు రెండున్నర రెండున్నర సంవత్సరం మూడు వేల రూపాయలు మార్జిన్ పెట్టుకొని అమ్మింది నువ్వు కాదా అలా ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ రోజు ఆధారాలతో కూడా ఉన్నాయి ఆ రోజుల్లో కూడా నువ్వు వందల మందిని బస్సులో కానీ కారుల్లో కానీ వేసుకొని పైకి తీసుకెళ్ళి ఒక్కొక్క పేపర్ మీద ఇరవై మందికి మంచి మంచి దర్శనాలు ఇప్పించాం కావాలంటే పక్కన చూడండి పేపర్ కూడా డిస్ప్లే అవుతుంది మొత్తం అది గవర్నమెంట్ పేపరే నేనేం ప్రత్యేకంగా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు టీటీడీ వారిది ఇరవై మందిని ఇరవై మందిని ఇరవై మందిని తీసుకెళ్ళి వాళ్ళందరి దగ్గర లక్షల రూపాయలు లూటీ చేసింది నువ్వు కాదా నువ్వు మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల గురించి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధనా భావం గురించి భక్తి గురించి మాట్లాడుతుంటే ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు వాళ్ళ యొక్క మనోభావాలు సిగ్గుతో తరదించుకుంటున్నాయి ఈ తిరుమల కొండ మీద కూడా దేవుని యొక్క దర్శనం గురించి మాట్లాడించిన సందర్భంలో కూడా నువ్వు అన్న గురించి రాజకీయం గురించి పార్టీ గురించి భజనే చేశావు నువ్వు మళ్ళీ వెంకటేశ్వర ఆశీసుల గురించి వెంకటేశ్వర యొక్క భక్తి ఆరాధన గురించి మాట్లాడుతున్నావు అంటే సిగ్గు చెటుగా ఉందని ఈ రోజు నేను తెలియజేసుకుంటున్నాను అదే విధంగా ఆర్కే రోజా నువ్వు మాట్లాడావు చంద్రబాబు నాయుడు గారు కలియ దైవమైనటువంటి వెంకటేశ్వరతో పెట్టుకున్నాడు అని నీకు ఒరిచిన ఒక మాట చెప్పాలి గుర్తుపెట్టుకో జీవితంలో ఎప్పుడైనా కూడా టీటీడీ ఎప్పుడు గొప్ప స్థాయిలో ఉంది ప్రపంచంలో చొట్టేటువంటి వెంకటేశ్వర భక్తులు కూడా ఎప్పుడు హర్షిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో టీటీడీ అనేది చాలా గొప్ప స్థాయిలో ఉంటుందని చాలా సార్లు కూడా చెప్పారు నీకు విషయం చెప్తా గుర్తుపెట్టుకో చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉండవు అల్పిరి దుర్ఘటనలో ఎగిరిపడ్డా నెత్తుటి మరకలతో నిలబడ్డా ఏమాత్రం జంకకుండా జింక పిల్లలా పరిగెడుతూ ఈ రోజునికి డెబ్బై ఐదు సంవత్సరాలు దరిదాపులు ఉన్నప్పటికీ కూడా ప్రజల మద్దతు రాజస్సమైనటువంటి రాజకీయం చేస్తున్నంటే దానికి కారణం ఆ వెంకటేశ్వరుడు ఆ శ్రీనివాసుడు ఆ గోవిందుడు దీని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఇంకోటి గుర్తుపెట్టుకో మూడు పదుల వయసులో మంత్రి నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా నిలిచి గెలిచి ప్రజల మద్దతుతో ఈ రోజుకి చరిత్రలో నిలబడే రాజకీయం చేస్తున్నాడంటే కారణం ఆ వెంకటేశుని ఆశీస్సులు ఆ గోవిందుని ఆశీస్సులతోనే ఆ మహానుభావుడు ముందుకెళ్తున్నాడు అన్న ఒక్కసారు గెలిచాడు లక్షల కోట్లు లూటీ చేసి ఈరోజు రాష్ట్రాన్ని అధోపాతాలానికి తొక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఎంత దుర్గతి పాలు చేశాడో ప్రజలకు తెలియదా అందరికి తెలిసే కదా ఓట్లు అయింది వెంకటేశ్వరి సన్నిధిలో చేయాల్సినటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలన్నింటినీ కూడా ఇంటి దగ్గర సెట్ చేసి తాడేపల్లి ప్యాలెస్ లో సత్యముని భారతీయ గారిని పక్కన కూర్చోబెట్టి సినిమా ఆర్టిస్టు తీసుకొని వచ్చి సినిమా పాటలు పాడించి డాన్సులు వేయించి భజన చేయించుకుంది ఎవరు రోజా జగన్మోహన్ రెడ్డి కాదా అందుకు కాదా మనకు పదకొండు వచ్చింది ఈ రోజు కుటుంబం చిన్న అయిపోయింది సొంత చెల్లి కన్న తల్లి బాబాయి ఏ ఒక్కరు కుటుంబంలో లేకుండా చిన్న భిన్నం అయిపోయినారంటే కారణం ఆ వేంకటేశ్వరి యొక్క ఏసడింపులు ఆయన ఆశీస్సులు లేకపోవడం కాదా రోజా చంద్రబాబు నాయుడు గారు ఆయన సత్యముని భువనేశ్వరు గారిని వెంట పెట్టుకుని పట్టుచీర పట్టుకుని పూజారుల సాక్షిగా పురోహితుల సాక్షిగా ఆ వెంకటేశ్వరికి గోవిందునికి పట్టు వస్త్రాలు అందిస్తుంటే మనం మాత్రం డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టకుండా ఏదో జనాలు చూస్తున్నారు ఏదో వెళ్ళాలి కాబట్టి మనం క్రిస్టియనం కదా మనం ఎందుకు లడ్డు తింటాం మనమెందుకు పైకి పైకిల్లి దొంగ నాటకాలు ఆడి కిందకు వచ్చేది ఎవరు జగన్మోహన్ రెడ్డి కాదా అందుకు కాదా పదకొండు వచ్చింది ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు పైన శ్యామలారావు గారిని ఈవోగా బిఆర్ నాయుడు గారిని చైర్మన్గా పెట్టారు ప్రతీ క్షణం వీక్షణం లక్షణంగా పైన జరిగేటట్టు ఆలోచిస్తూ ఆచరిస్తూ ఆచరణ చేపిస్తూ కూడా ఈరోజు టిటిడి నిలబడింది అంటే దానికి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి టీటీడీకి సంబంధించిన టీడీపీ గొప్పదని కూడా నేను మరోసారి చెప్పడం జరుగుతూ ఉండేది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు టీటీడీని ఎంత ఆతోపాతాలను తొక్కేశాడు పైన ఎలాంటి అరాచకాలు చేశాడు అన్న విషయాన్ని విధిశీకరించి చెప్తూ ఉంటాడు ప్రజలారా వింటూ ఉండండి పైన అన్నదానం అప్పట్లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మంచిగా అన్నదానం ఉండేది లక్షల మంది మంచిగా భోజనం చేసి బయటకు వచ్చేటోళ్ళు ఆ విధంగా ఉండేటువంటి అన్నదానాన్ని నాసిరకం చేసి ఏమాత్రం అన్నం ఉడకనీయకుండా పాచిపోయిన కూరలు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తిని దిగజార్చాలని చేసింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి లడ్డుని శుచి శుభ్రత రుచి నాణ్యత క్వాలిటీ క్వాంటిటీలో ఏమాత్రం రాజకీయం చేయకుండా రాజీ పడకుండా మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో లడ్డుని కల్తీ చేసి దాన్ని ఎలాంటి కల్తీ చేశాడనేది కూడా ప్రజలు అందరూ కూడా వీక్షించారు అదేవిధంగా కూడా మాంసం మద్యం పైన విచ్చలవిడిగా తిన్నారు తినిపించారు పైన ఏమేం చేశారంటూ కూడా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అదేవిధంగా పైన పరకామణి ఉండేది ఆ హుండిలో పడినటువంటి డబ్బుల్ని అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులు ఆ డబ్బులు లెక్కబెడుతూ ఉండేది దాన్ని పరకామణి అంటారు దాన్ని ఆ దరిదాపుల్లోకి చేయకుండా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కిను మిగతా చోట్ల కూడా తెప్పించుకొని దాన్ని ఎంత అపవిత్రం చేశాడన్నది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నేను ఇంకో విషయం చెప్తాను పైన వ్యాపారాలు గాజుపాటిల్లో నీళ్లు పోసి ఎలాంటి వ్యాపారాలు చేశారు అన్నదానం ఒకవైపు మంచిగా ఇస్తే హోటల్లో పోవాల్సినటువంటి గతి ఫ్రిజ్లకి ఎందుకు పడుతుంది కావాలనే అన్నదానాన్ని నాశరకం చేసి కావాలనే మంచి ఫైవ్ స్టార్ హోటల్ పైన కట్టి వాటిని ఏరే వాళ్ళకి అప్పచెప్పి అక్కడ కోట్ల రూపాయలు అర్జించినటువంటి పరిస్థితి కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేశాడు మరోసారి నేను గుర్తు చేస్తున్నాను అదేవిధంగా ఒకరోజు కోవూరుకు చెందినటువంటి ఒక కుటుంబం మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తా ఉంది ఆ పాప పేరు లక్షిత ఆ పాప ముందుకు వెళ్తుంటే ఒక పులి దాడి చేసింది ఆ పాపను తీసుకెళ్లి గాలిపరిచి చంపేసింది అది జరిగినప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా అక్కడ చైర్మన్ అయినా అక్కడ బోర్డు మెంబర్లైనా ఎవరైనా ఏమంటారంటే ఇది ఒక అనుకోని సంఘటన మేము దీనికి క్షమించమని అడుగుతున్నాం ఇక మీద జరగకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్తారు తప్ప ఆ రోజుల్లో ఉండేటువంటి కోవూరు సంబంధించినటువంటి శాసనసభ్యుడు నల్లపురి రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమన్నాడంటే నాకు ఆ తల్లిదండ్రుల మీద అనుమానం ఉంది అన్నాడు ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి మాటలు ఈ ప్రపంచంలో ఎక్కడ ఉంటాయా చిన్న పాప నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పట్టుకొని వెళ్ళి తినేసి చంపేస్తే ఆ పాప తల్లిదండ్రుల మీద నాకు అనుమానం ఉంది అని చెప్పాడు పిల్లలు తీసుకెళ్లి పులిని పిలిచి తినేమని చెప్తారా పల్లె కొంచెమైనా రోజా మీకైనా కూడా మీ ప్రభుత్వానికి ఆ రోజులో అది ఏం నీకు తెలియదా ఆ రోజు నువ్వు నగరిలో పని ఉండవు కల్చర్ మినిస్టర్గా కావచ్చు టూరిజం మినిస్టర్గా ఆ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి అది తప్పు ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పకపోగా దాని గురించి కూడా నువ్వేమీ మాట్లాడాలా అది ఎంత దౌర్భాగ్యం అంటే ఆ తర్వాత రోజుల్లో పులిని వేటాడడానికి వెంటాడడానికి పులిని తరివేయడానికి అన్న ఫోటో ఉండేటువంటి చక్రమోహన్ రెడ్డి ఫోటో ఉంటే ఒక కర్రనిచ్చి దాంతో పులున్ ధరిమిడి అని ఎంత అపహాస్యం చేశారు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఆ ఆ యొక్క కర్ర మళ్ళీ పైకిల్లిన తర్వాత ఇవ్వకపోతే రెండు వందల యాభై రూపాయలు పట్టుకునేవాళ్ళు ఇది నిజంగా హాస్యం కాదా దీని గురించి ప్రజలు ఆ రోజు నవ్వుకొని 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 తెచ్చారు అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి కావచ్చు అదేవిధంగా కరుణాకర్ రెడ్డి కావచ్చు నువ్వుగా మీరందరూ కూడా పైన టికెట్ల వెనక భాగంలో కూడా యేసుక్రీస్తు బొమ్మ యేసు ఏసు ఒకటి పెట్టి అన్యోమత ప్రచారాన్ని విస్తృతం చేయాలని అన్న ఆదేశాల మేరకు క్రిస్టియానిటీని పెంచాలని మీరు చేయలేదా పైన ఉండేటువంటి పూజారిల్ని భయభ్రాంతులకు గురిచేసి గోవింద నామ స్మరణల్ని పలికించకుండా చేయలేదా పైన ఉండేటువంటి ఏవైతే మైకులుంటాయో ఓ అవన్నీ కూడా మీరు ఆ రోజుల్లో ఆపించడం జరగలేదని నేను కోరుతున్నాను సామాన్యమైన భక్తులు సర్వదర్శనానికి గేట్లు ఓపెన్ చేసి లోపలికి వెళ్తే ఆ పక్క ఈ పక్క కూడా గేట్లు వేసేసి ఆ లోపల క్యూ లైన్లో కూడా వాళ్ళకి పైన ఫ్యాన్లు లేకుండా మజ్జిగ లేకుండా నీళ్లు లేకుండా అన్నప్రసాదాలు లేకుండా ఏ చల్లపల్లి చేయలో చెంచుగూడ జైల్లో సెంట్రల్ జైల్లో ఉండేటువంటి జీవితాన్ని అక్కడ కనీసం అంత చెప్పలే సన్నం పెడతారు వీళ్ళని కావాలనే స్వామి యొక్క ఘనతని కీర్తిని చరిత్రని చరిత్రని తగ్గించడానికి మీరు కావాలని అటువైపు ఇటువైపు గేట్లకి తలాలేసి నిలబెట్టి వాళ్ళకి శ్వాస అందకుండా చేసింది మీరు కాదా అని నేను ప్రశ్నిస్తుండ లోపల కంపార్ట్మెంట్లోకి వెళ్తే ఒకప్పుడు ఇంత పెద్ద టీవీలు ఉండేటివి గోవిందనామ స్మరణాలు లైవ్లో లోపల గర్భగుడిలో ఏం జరుగుతుంది అన్ని చోట్ల ఏం జరుగుతుందని ఆ టీవీల్లో ఎస్యూబీసీ సాక్షిగా అక్కడ వచ్చేది ఆ టీవీలు మొత్తాన్ని తీసేసి ఈరోజు ఓన్లీ ఆ చెక్క ఉన్నాయి తప్ప టీవీలు లేకుండా చేసింది ఎవరు ఆ రోజుల్లో మీరు కాక ఇంకెవరు చేశారు అక్కడ పైన ఎవరైనా ప్రశ్నిస్తే చాలు పైన ఎవరైనా ఎదిరిస్తే చాలు వాళ్ళు వెంటనే రౌడీలు పట్టుకొని ఒక గోడాని ప్రవేశపెట్టి వాళ్ళ కుక్కలను కొట్టినట్టు కొట్టి ప్రపంచ నలుదిక్కుల నుంచి వచ్చిన వాళ్ళు ప్రశ్నించకుండా చేసినటువంటి చరిత్ర మీది కాదా అని అడుగుతా ఉండే ఈ రోజు ఈ రోజు ఎర్ర చందనం ఏమైంది ఎత్తికెళ్ళిపోయారు కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ వైవి సుబ్బారెడ్డి క్రిస్టియన్ ధర్మారెడ్డి క్రిస్టియన్ హిందూ మతం ముసుగేసుకొని క్రిస్టియానిటీకి సపోర్ట్ చేసేది రోజా శాషా ఉండేటువంటి ఎర్ర చందనం యాడిపోయింది మనం ఏమైనా మాట్లాడేటప్పుడు కూడా ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటే నువ్వు నిజాయితీగా చెప్పు నువ్వేమో ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామి యొక్క బొమ్మ పెట్టి వెనకొకడు కెమెరా పెడితే ఇలా తిరిగి ఇలా తిరిగి ముందుకు వస్తావు నువ్వు నిజంగా చెప్పు స్వామికి ఇచ్చిన ఎలివేషనా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ఎలిమినేషనా ఈ రెండిట్లో నాకు ఏంటో తెలియాలి హండ్రెడ్ పర్సెంట్ ఆర్కే రోజా క్రిస్టియన్ నన్ను నమ్మండి లేకపోతే నిజమైన హిందూ సంబంధించిన మనిషి అయితే అదే విధంగా సనాతన ధర్మానికి సంబంధించిన మనిషి అయితే వాళ్ళ ఇంట్లో ఉండేది వెంకటేశ్వర స్వామి దేవుడి పటమే అయితే ఒక్కొక్క పేపర్ మీద ఇరవై మంది దర్శనాలు పెట్టుకుని సర్వ వాళ్ళని హింసలు పడుతుంటే ఎందుకు ఆనందపడింది అడవుల్లో ఉండే ఎర్రచందన వ్యత్యాస్తుంటే ఎందుకు ఎంకరేజ్ చేసింది అదే విధంగా టూరిజం పేరుతో రోజుకి నాలుగు వేల టికెట్లు ఇంటి మూడు వేల రూపాయలతో కొన్ని కోట్ల రూపాయలు ఎందుకు గడించింది నువ్వు వెంకటేశ్వర ఆశీసుల గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గారి కుమారుడు గురించి మాట్లాడతావా రుచి చూశాడా జగన్మోహన్ రెడ్డి ముసుగులో క్రిస్టియానిటీ ముసుగులో నువ్వు ఎప్పుడూ క్రిస్టియన్గా మారిపోయావు మారిపో తప్పలేదు ఎవరు ఏ మతంలోనే కెళ్ళచ్చు ఎవరి ఇష్ట ఇష్టాలు వాళ్ళవి ఎవరి నమ్మకాలు వాళ్ళవి కానీ ఇంకొక మతం మీద దుమ్మెత్తకూడదు నీ మతాన్ని నువ్వు ప్రేమించుకో ఇతర మతాలను కూడా గౌరవించు నీ నువ్వు రెండు మాటలు చాలా తప్పుగా మాట్లాడినావు ఒకటి వాళ్ళ బిడ్డ రుచి చూశాడు ఏంది రుచి చూశాడు రుచి చూశాడనే పదవులు వాడచ్చా ఒక చిన్న బిడ్డ అక్కడ లోపల పడిపోయి గాలాడక అపస్మారక స్థితిలో పడి ఉంటే ఆ బిడ్డను కాపాడుకొని ఒక తనాలను అప్పగించినటువంటి వాళ్ళ కుటుంబాన్ని పట్టుకొని రుచి చూశాడంటావా నువ్వు జగన్మోహన్ రెడ్డి డబ్బుల్ని రుచి చూస్తున్నావు అన్నదమ్ముల సాక్షిగా మూడు వేల కోట్ల రూపాయలు అడ్డదిట్టంగా సంపాదించి రుచి చూశావు ప్రజలు అలానే చివరిగా ఒకటి చెప్తున్నా గోవులు చనిపోయాయి గోవులు మరణించాయి అన్నది దానికి సంబంధించినటువంటి విపులంగా కూడా ప్రభుత్వం చెప్పింది శ్యామలారావు గారు చెప్పారు చైర్మన్ బిఆర్ఆర్ దాని గురించి లైవ్ వచ్చింది డిబేట్ కూడా జరుగుతున్నాయి వాళ్ళు ఏమంటున్నారు మన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పది మంది వస్తారు మీరు పది మంది నాయకులు రండి అందరూ కలిసి పైకి వెళ్ళండి చూడండి మీరే గమనించండి అంటే ఐదు వందల మంది నేర్చుకొని వస్తారంట ఏ అసెంబ్లీకి రావడం చేత కాదు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం నుండి గోగులు చూడటానికి వచ్చింది ఈరోజు నేను ఒకటే చెప్తున్నా ఈరోజు కూడా ప్రజల నా మాట వినండి నమ్మండి ఇదంతా ఏంటంటే కట్టుకథ ఆ రోజు కూడా ఎవరో ఒక వ్యక్తికి ఆయన అపస్మారక స్థితిలో లోపల ఒక హాస్పిటల్లో ఉంటే చూడాల్సింది ఇద్దరు ముగ్గురు కదా చూడాలి మీ సాక్షి ఛానల్ ఉంది కదా మీ సాక్షి పేపర్ కూడా ఉంది కదా చూడొచ్చు కదా నిజాలు బయట పెట్టచ్చు కదా రాబుద్దు అని ఎవరు చెప్పలేదు కదా ఆ రోజు కూడా వందల మంది లోపలి తీసుకొచ్చి వాళ్ళకి మరింతగా గాలి ఆడికుండా చేసి ఎలాగ శలని బాటల్ని పక్కకు తీసుకెళ్ళిపోతున్నారు ఎందుకు ఆ సెలని బాటలు తీసుకెళ్తే ఇంకేదైనా జరిగితే అన్న వస్తాడు అక్కడ ఏదైనా శవం తగిలితే అన్న వస్తాడు అన్నక శవం అంటే శగం ఎక్కుపోతే అతను బతుకున్నాడు అది వైఎస్ఆర్ ప్రభుత్వానికి నచ్చదు కదా జలాలు పోగేసి గాలి ఆడియకుండా శగని బాట్లు కేవలం ఈ టీటీడీ అంటే పైన తిరుమల తిరుమల దేవస్థానం గోవుల దగ్గర కూడా ఐదు మంది వస్తారు ఎందుకంటున్నారంటే ఒక పది మంది ఇక్కడ చూస్తూ ఉంటే ఒక నాలుగు వందల తొంభై మంది పక్కకి వెళ్ళి హింసిస్తారు అక్కడ అలజడి క్రియేట్ చేస్తారు జనాలతో రద్దీ క్రియేట్ చేస్తారు ఆ గోవుల్ని హింసించి అపస్మారక స్థితికి తీసుకెళ్ళి గాయాలు పాలయ్యి జరిగింది పదే కాదు కొన్ని వందలు అని చెప్పడానికి మంది మార్పులు వేసుకొని రౌడీ మోకలతో వస్తాయని చెప్పడానికి మనకు ఉండాలా రమ్మన్నారు అన్యాల్స్ వస్తాయి సాక్షి ఛానల్ తెచ్చుకో లైవ్ ఇచ్చుకో ఈ రోజు నేను ఇంకోమారి చెప్పారు చెప్తా నా మాట వినాలా ఆ రోజు ఋషికొండ మీద ఒక ప్యాలెస్ కడుతున్న సంగతి కూడా ప్రజలకి తెలియదు నాయకులకి తెలియదు చుట్టూ పరదాలు కట్టి వేల మంది పోలీస్ సెక్యూరిటీని పెట్టి ఆ దరిదాపులకు కూడా ఎవరిని రానియకుండా డ్రోన్ ఎగరనీయకుండా కూడా పూర్తి సంసిద్ధంగా ఏర్పాట్లు చేసి ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత తెలిసింది ఆ మహానుభావుడు దాని మీద ప్యాలెస్ కట్టుకుంటున్నాడు అని అంటే లోపల ఏం కడుతున్నాడో ప్రజలకి నాయకులకి తెలిస్తే వ్యతిరేకత వచ్చి ఓడిపోతామని భయంతో ఆ రోజు ఏం జరిగిందో చూడనీయకుండా కనబడియకుండా పరదాలు కట్టి వేల మంది పోలీసులు లోపల రోజాని తీసుకెళ్లి సంతకం పెట్టించి ఓపెనింగ్ పెట్టావు ప్రసమ పెట్టావు అంటే నువ్వు భయపడి ఎవరిని రానిలా ఈ రోజు తెలుగుదేశం పార్టీ భయపడట్లే పైకి రమ్మంటున్నారు ఎంతమంది అంటే కొద్దిమందిగా రండి వచ్చి డిస్కస్ చేసుకోండి పొరపాటు ఉంటే చెప్పండి ఏదైనా ఉంటే మేము తీసుకుంటాం అంటున్నారు కాబట్టి మీరు రోడ్ల మీద పడుకొని సెల్ ఫోన్లు చూసుకుంటేనో వచ్చేసి ఏదో పరిగెత్తుకుంటా వచ్చేసి ఆడకొచ్చి మైకు పెట్టుకొని మాట్లాడితేనో ప్రజలకి వైఎస్ఆర్సీపీ యొక్క ఘనత చరిత్ర అంతా తెలుసు అందుకే మనకు ఆ భగవంతుడు పతకొండి ఇచ్చాడు దయచేసి ప్రజలారా వీళ్ళ యొక్క హింసాకాండ ఈ స్థాయిలో ఉంది పోనీ ఏది ఏమైనా ఆ మహానుభావుడి వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ అందాలని ఆ గోవిందుని యొక్క ఆశీర్వాదాలు అందరూ అందుకొని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ కార్పేని.